మా సెక్రటరియట్లో ఉండే సీనియర్ ఆఫీసర్స్ అందరినీ రమ్మన్నా. ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్, సెక్రటరీస్ అందరూ, సీనియర్ సెక్రటరీస్ కూడా ఒక్కొక్క సచివాలయం తీసుకుని మానిటర్ చేస్తాం. మేమేదో పెత్తనం చేయడానికి లేము. మేము ప్రజలకు సేవకులుగా ఉంటాం. వాళ్ళకు న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం. విశాఖపట్నంలో కలెక్టరేట్ని సెక్రటరీగా చేసుకొని అక్కడే ఉన్నాం. కష్టాలు వచ్చినప్పుడు ఏ మాత్రం కూడా అజాగ్రత్త వహించకుండా పూర్తిగా బాధ్యత తీసుకొని పనిచేస్తాం, అన్ని సెట్ చేస్తాం.
తాగడానికి నీళ్లు కూడా లేక అల్లాడిపోతున్న ప్రజలకు భరోసా ఇచ్చేందుకు అప్పటి సీఎం చంద్రబాబు హుటాహుటీనా హైదరాబాద్ నుంచి బయలుదేరారు. వాతావరణం అనుకూలించకపోవడంతో రాజమహేంద్రవరం దగ్గరే రోడ్డుపైనే హెలికాప్టర్ దిగి దారి పొడవునా విరిగిపడిన చెట్లను తొలగించుకుంటూ రోడ్డు మార్గాన్నే 13వ తేదీన విశాఖపట్నం చేరుకున్నారు. నేనున్నానంటూ ప్రజలకు తోడుగా నిలిచారు. బస్సులోనే బస చేశారు. ప్రతి కాలనీకి వెళ్లిన చంద్రబాబు బాధితుల్ని పరామర్శించారు. నిత్యావసరాలు పంచారు. వేగంగా సమాచార వ్యవస్థను అందుబాటులోకి తెచ్చారు. చంద్రబాబు సీనియర్ అధికారులు, ఐఏఎస్, ఐఎఫ్ఎస్ అధికారుల సారథ్యంలో సహాయ బృందాలను ఏర్పాటు చేశారు. స్థానిక సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ కలిసి పనిచేయాలని నిర్దేశించారు. తాను కునుకు తీయలేదు. ఐఏఎస్ల నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు అందరితో రోజుకు 18 గంటలు పనిచేయించారు. అర్ధరాత్రిళ్లు కూడా తనిఖీలు చేశారు. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి కూరగాయలు, నిత్యావసర సరుకులు, విద్యుత్ స్తంభాలు, సహాయ చర్యలకు సిబ్బందిని పంపాలని కోరారు.